హాయ్ అండి అందరికీ. మందారాలు క్రీమ్ కలరు, రెడ్ కలర్ మందారాలు ఇంక పూజ చేసుకుందామని ఇంకా అన్ని పనులు క్లీన్ చేసేసుకున్న తర్వాత అయిపోయిన తర్వాత ఇంకా బాబావారి పూజ అది చేశాను. కాకపోతే అన్ని క్రీమ్ కలర్స్ పెట్టాను, తక్కువ పెట్టానండి. ఇంకా నెక్స్ట్ డే కూడా కావాలి కదా, అందులో మందారాలు ఫ్రిడ్జ్లో పెట్టిన ఉంటాయండి, పాడవు, 2 డేస్ అయినా ఉంటాయి బాగానే. ఇంకా స్వీట్ అయితే మాత్రం ఎందుకు అలా పడుకుంది అనుకుంటున్నారా, దాని పరుపు తడిచిపోయింది బయట ఎండలో వేస్తే, ఇంకా అందుకే పాపం కింద పడుకుంది. నేనైతే టిఫిన్ చేద్దామని కరాచీ రవ్వతో ఉప్మా వేస్తున్నానండి, పలచగా చేద్దామని. పలచగా తిందాం కదా అని, పలచగా ఉంటే ఇష్టం, అలాగని మరీ పలచగా కాదు, కానీ తీరా అది పలచగా అనుకుంటాను కానీ దగ్గరికి అయిపోద్ది తర్వాత కూడాను. ఇంక ఇలాగైతే వేరుశనగ వేసి ఉప్మా చేస్తున్నాను. అదే స్వీట్ కార్న్ ఉన్నది అనుకోండి వేసేసేదాన్ని, కాకపోతే అది లేదు, ఇంకా అందుకే వేరుశనగ వేసి ఇంకా ఇలాగా ఉప్మా చేసుకుంటున్నాం. ఎవరెవరికంటే స్వీటీకి నాకు ఇద్దరికి మాత్రమే. ఇంక ఇలా ఉప్మా వేసుకుని వేడి వేడిగా ఇంకా పెరుగు వేసుకొని తింటే బాగుంటుంది. కాకపోతే ఇంకా పెరుగు వద్దులే అని ఉట్టిది తినేసి స్వీటీ కూడా పెట్టాను. ఇంకా మటన్ అండి, ఇంకా తను మటన్ పట్టుకొచ్చారు. మటన్ పట్టుకొస్తే ఇంక ఇలా కూర చేద్దాము కదా అని ఇంకా అందులో లేట్ అయిందిలేండి, 1 గంట టైంకి స్టార్ట్ చేస్తున్నాను, ఎందుకంటే 2-3 అయిపోతుంది తినేసరికి. ఇంకా అందుకనే ఆనియన్స్ కట్ చేసి నెమ్మదిగానే ఇంకా వంట చేస్తున్నాను. అందులో ఒక స్టవ్ చేయాల్సి వస్తుందండి. ఇంకా ఒకటైతే సరిగ్గా కాలటం అది వెలగటం లేదు, చాలా స్లిమ్లో వెలుగుతున్నట్టు వెలుగుతుంది. ఇంకా అందుకే రైస్ పక్కన పెట్టాను. తర్వాత కూర అయిపోయిన తర్వాత ఇంకా రైస్ పెడతాం కదా అని ఇంక కూర మాత్రం వేస్తున్నాను. ఆనియన్స్ మగ్గుతున్నాయి కదా, ఇంకా మటన్ కూడా క్లీన్గా అదేంటి కడిగేసి ఇంకా దాంట్లో వేయాలి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి కూడా మర్చిపోయానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటి చేయాలి, ఖాళీ లేక చేయటం లేదు. కానీ ఇంకా అవి కూడా వాళ్ళ వాళ్ళకి కొంచెం టైం పడుతుంది కదా వెల్లుల్లి అవన్నీ ఒలిచేసరికి. ఇంకా అవి కూడా ఏదో ఒక రోజు మాత్రం ఇంకా పేస్ట్ చేసేస్తాను. అది చేసేస్తే గొడవ ఉండదు కూడాను. ఇంకా ఇలా అయితే మాత్రం ఇంకా ఆనియన్స్ వేసాను కదా, మటన్ కూడా వేసేసాను. ఇంకా కలుపుతున్నాను. కొంచెం మగ్గనిచ్చిన తర్వాత అందులో కొంచెం వాటర్ కూడా ఎక్కువ వేయాలి కదా మటన్ అనేసరికి. అందులో చికెన్లోనే నేను కొంచెం వాటర్ ఎక్కువ వేస్తాను, అటువంటిది ఇంకా మటన్లో ఎక్కువ వేయకుండా ఉంటాను, ఇంకా ఎక్కువ వేస్తాను, ఎందుకంటే అది కొంచెం ఉడకాలి కాబట్టి. ఇంకా ఇలా నేను మళ్ళీ వెల్లుల్లి అవి ఒలుస్తున్నానండి. అల్లము వెల్లుల్లి కావాలి కదా పేస్ట్కి, అవి పక్కన పెట్టాను. కొంచెం ఈ లోపు సింక్లో కొంచెం ఏదైనా అదే ఉల్లిపాయలది కొంచెం ఏదో ఉంటే అది తీసేసి ఇంకా పక్కనే చిన్న డబ్బా పెట్టుకున్నాను కదా, అందులో వేసేస్తున్నాను. ఇంకా నేనైతే మాత్రం వీడియో పెట్టలేదు కదండి, కొంచెం కుదరలేదు నాకు. ఇంకా అందుకే వాయిస్ గొంతుకు కూడా బాగోలేదు, వాయిస్ సరిగ్గా రావట్లేదని పెట్టలేదు. ఇంకా అందుకే ఈ రోజు అయితే మాత్రం పెడతాను. అది చిన్న వీడియో, మా చిన్న వ్లాగ్ మాత్రమేనండి, ఎక్కువ కూడా కాదు, చాలా సింపుల్గా ఉంటుంది కూడా. ఇంకా కూర అయితే మాత్రం మగ్గుతుంది కదా, ఇంకా కలిపేసి ఇంకా కారము అదేంటి పసుపు కొంచెం కారం అది వేయాలి కదా, కొంచెం కారం తగ్గిద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు కొంచెం మళ్ళీ కొంచెం అదేంటి ఫేస్ మీద కొంచెం మచ్చలా వస్తుందండి, అందుకోసమని ఇంకా ఎక్కువ నాన్ వెజ్ తినకూడదేమో, తినకూడదు అనుకుంటే తింటలేదు. కాకపోతే వారానికి ఒకసారి అలా మటను లేకపోతే చికెను తీసుకొస్తే వంట చేస్తున్నాను. కానీ లేకపోతే ఈ మధ్యకాలంలో ఎక్కువ మామూలు కర్రీసే కదా. అదండి తోటకూర అని, పాలకూర అని, ఇలాగ చేమదుంపలు ఇటువంటివి, పచ్చి శనగపప్పు అది కూడా వేసుకున్నా పడలేదు, అది మానేసాను. కాకపోతే ఇంకా ఎంత జాగ్రత్తగా ఉన్నా ఇంకా ఏదో ఒకటి వచ్చేస్తుంది అంతే అండి. హెల్త్ ప్రాబ్లమ్ ఏదో తేడా వచ్చి ఉంటుందేమో అనుకుంటున్నాను. అలాగని బ్లడ్ టెస్ట్లు చేయించుకున్నా ఏ కంప్లైంట్ లేదు కూడాను. మరి ఎందుకు అలా వస్తుందో కూడా తెలీదు. చూద్దాం ఎన్ని రోజులు ఉంటుందో. ఇంకా కూరలో మాత్రం కారం అవన్నీ వేసేసి ఇంకా ఇలాగా వాటర్ మాత్రం వేసాను. చెప్పాను కదండి వాటర్ కూడా ఎక్కువ వేస్తానండి అని. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలి. ముందైతే కొంచెం వేసానులేండి, మీకు చూపించలేదు. కానీ అల్లం తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం గరం మసాలా అవన్నీ వేసేసాను. ఆ గరం మసాలా అంటే ఇంకా లవంగా, దాల్చిన చెక్క, జీలకర్ర ఇవి ఉంటాయి కదా, అవి కూడా వేసి ఇంకా ఇలా మాత్రం దీని మీద చిన్న మంట వస్తుంది కదండి, అందుకోసమని అది తీసి దీని మీద వేసాను. అది నెమ్మదిగా అవుతూ ఉంటుంది కదా, ఈలోపు రైస్ అయిపోయింది అనుకోండి, మళ్ళీ దాని మీద పెట్టచ్చు తర్వాత అని. ఇంకా కూర కూడా ఇంకా వేసాను కదా, కలిపేసి ఇంకా మూత పెట్టేసి కాసేపు మగ్గిన తర్వాత అప్పుడు ఇంకా దింపడమేనండి. ఇంకా దాని పని కూడా ఏమీ లేదు. ఇంకా అన్నం అయిన తర్వాత కూడా అన్నం వార్చేయాలి. ఇంకా రసం పెడుతున్నాను నేను, టమాటా రసం. అందులోని మిరియాల పౌడర్ వేసి టమాటా రసం పెట్టుకుంటే చాలా బాగుంటుంది, నాకు కూడా చాలా ఇష్టం. ఇంకా ఇలాగైతే మాత్రం కొంచెం వీడియోలో అలా కనిపిస్తుంది కానీ రెడ్గా బాగానే ఉందండి కూర అయితే మాత్రం. ఎందుకంటే చెప్పాను కదండి టమాటా రసంలో కానీ ఇంకా టమాటా చింతపండు కొంచెం స్టవ్ మీద బాయిల్ చేసాను అనుకోండి, ఇంకా అదండి మరగనిచ్చి మరిగిన తర్వాత అప్పుడు తాలింపు పెట్టేస్తే సరిపోదు. ముందైతే మాత్రం టమాటాలను చింతపండు కొంచెం వేసి స్టవ్ మీద పెట్టాను. ఎందుకంటే నాకు కొంచెం వేలు ఒకటి బాగోదు కదండి, మామూలుగా అయితే నేను కొంచెం అది ప్రెస్ చేయడానికి కష్టం అనిపిస్తుంది. అందుకోసమని ఇంకా వేడి వేడిగా ఉంటే కొంచెం మగ్గుతుంది కాబట్టి ఈజీగా ఫ్రెష్ చేయడానికి ఉంటుంది కాబట్టి ఇంకా అలా పెట్టాను. ఇక్కడైతే మాత్రం మసాలా జీడిపప్పు ఇంకా అన్నీ వేసి మసాలా పౌడర్ చేద్దాం కదని వెల్లుల్లి అల్లం ఇలాగ మొత్తం పౌడర్ పేస్ట్ చేసేసాను. కొబ్బరి మాత్రం వేయలేదు లేండి, కొబ్బరి వేస్తే ఇష్టం కానీ నేను ఇలాగ వేసేసి కలిపిన కొబ్బరి వేస్తే నాకు పడటం లేదు, అందుకోసమని కొబ్బరి వేయడం మానేసాను. Sweety అయితే మాత్రం ఇదిగోండి ఇలా చూస్తుంది, దానికి రైస్ పెట్టాలండి ఇంక వంట అయిన తర్వాత. అలా టమాటా రసం అన్న దానికి చాలా ఇష్టం కూడా. టమాటాలు ఇప్పుడు చాలా రేట్ అయినాయి కదండి, ఇప్పుడు కిలో 50 రూపాయలు ఏంటండి, అంత రేట్ అయిపోయినాయి అవి కూడాను. ఇంక కూర అయితే అయిపోయింది, ఇంకా చారు కూడా టమాటా రసం కూడా అయిపోయింది, ఇంక కూర అయిపోయింది, మటన్ కర్రీ టమాటా రసం. ఇంకా భోంచేసేసి తర్వాత sweety కూడా పెట్టాలి, తర్వాత కదండి ముందే పెట్టేస్తాను.
కాకపోతే సార్ మీకు చూపిస్తాను అంతేనండి, అంతే తప్ప మేము ముందు తిని ఎప్పుడు sweety పెట్టిన తర్వాత అందులో sweety కూడా టమాటా రసం అంటే చాలా ఇష్టమండి. టమాటా కానీ సాంబార్ ఇటువంటి కూడా వేసుకుంటుంది కాబట్టి అంత ఇబ్బంది ఉండదు. ఈరోజు కూర అయితే మాత్రం బాగుందండి. మొన్న ఒక్క రోజే కూర అంత నచ్చలేదు కానీ నాకు చికెన్ కర్రీ చేసినప్పుడు, ఈసారి అయితే మాత్రం మటన్ కర్రీ కూడా చాలా బాగుంది. Sweety కూడా అన్నం తినేస్తుందండి, దానికి అన్నం పెట్టేసాను కదా. ఇంకా అది ఇంకా నైట్ వరకు అడగదు. ఇంకా వర్షం చూసారా పడుతుంది. Sweety పరుపు శుభ్రంగా తడిచిపోయిందండి, నేను చూడలేదు. పాపం అది చెప్పింది కూడానండి, బయట అది వర్షం వస్తే చెప్తుంది ఏమన్నా ఉండిపోని ఏమో చూస్తానని. కానీ నేను మర్చిపోయాను. భోజనం చేసి వెళ్ళేసరికి అదే భోజనం పెట్టుకున్నాను, మళ్ళీ ఎందుకు అరుస్తుందని చూస్తే వర్షం పడుతుంది. ఇంక ఈ లోపు మొత్తం తడిసిపోయింది. ఇంక పక్కన పెట్టేసి ఇంకా evening టైం వేరుశనగ గుళ్ళు ఉంటే కొంచెం వేపుకొని sweety నేను తింటాం అన్నమాట అండి. Sweety కూడా ఇష్టం కదా, ఇంకా అందుకు sweety పరుపు లేక పాపం కిందన పడుకుంటుందండి. దానికి పరుపు వేయాలి, చూడాలండి. పరుపు అంటే ఏదైనా దిండి వేస్తాను మళ్ళీ పరుపు కుట్టే వరకు. Sweety అయితే మాత్రం చూసారా అది వేరుశనగలు తింటుంది, దానికి ఇష్టం కదా. ఇంకా ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.